ప్రభుత్వానికి చెందిన పంట కాలువ భూమిని పినకడిమి గ్రామ సర్పంచ్ పలగాని సీను రెండు వేల ఇరవై రెండులో కబ్జా చేశాడని దెందులూరు నియోజకవర్గం సమన్వయ కమిటీ అధ్యక్షుడు పెదవేగి సొసైటీ బ్యాంక్ చైర్మన్ తాత సత్యనారాయణ మండిపడ్డారు. ఏలూరులోని టీడీపీ జిల్లా పార్టీ కార్యాలయంలో పినకడిమి గ్రామస్తులు సోమవారం పత్రికా సమావేశం నిర్వహించారు. ఈ సమావేశంలో తాత సత్యనారాయణ మాట్లాడుతూ ఆరు నెలల క్రితమే ఇరిగేషన్ భూమి అంతా ఖాళీ చేపించామని, అక్కడ పేద ప్రజలకు పట్టాలు ఇవ్వడానికి సిద్ధం చేస్తున్నామని చెప్పి ఆ భూమి ఆక్రమించుకున్న వారికి నోటీసులు జారీ చేయడం జరిగిందని తెలిపారు. ఎమ్మెల్యే చింతమనేని ప్రభాకర్ ఆయన పొలంలోకి వెళుతుండగా ఆక్రమించుకున్న ఇరిగేషన్ భూమిలో పలగాని శ్రీనివాసరావు స్పేర్ చేస్తూ కనిపించాడని, గన్మెన్ కి చెప్పి ఆ పొలాన్ని ఖాళీ చేయమని చెప్పగా అతను బూతులు మాట్లాడుతూ ఎమ్మెల్యేని తిట్టాడని, దీంతో ఎమ్మెల్యేకి గన్మెన్ కి కొంత తోపులాట జరిగింది, అంతేగాని ఎమ్మెల్యే అతనిపై చేయి చేసుకోలేదని అన్నారు. ఇరిగేషన్ భూమిలో నూట యాభై ఐదు సర్వే నెంబర్ దుగ్గిరాల కాలువ ప్రభుత్వ భూమి ఎకరం తొంభై నాలుగు సెంట్లని, ఆ భూమిని రెండు వేల ఇరవై రెండులో అడంగల్లో ఉండగా పట్టా ఇచ్చినట్లు దొంగ పట్టాలు చూపిస్తున్నాడని అన్నారు. అదేవిధంగా ఆధార్ కార్డులో పుట్టిన తేదీని మార్చి దొంగలాగా పెన్షన్ తీసుకుంటున్నాడని మండిపడ్డారు. ఈ కార్యక్రమంలో Monduru society bank president Sivamani, Pinakadimi T D P party president Thota Satyanarayana, Pinakadimi మాజీ సర్పంచ్ పామర్తి గంగరాజు, గ్రామ ప్రజలు పాల్గొన్నారు.
చేద్దామని చెప్పేసి నోటీసులు ఇమ్మని చెప్పేసి ఎంఆర్ఓకి వాళ్ళకి ఆదేశాలు జారీ చేయడం జరిగింది. ఆ రోజు నిన్న మొన్న ఎమ్మెల్యే గారు అవతల ఆయన పొలం ఉంటే ఆ పొలంలోకి వెళ్తా చూస్తే పలగాని శ్రీనివాసరావు పొలంలో స్ప్రే చేస్తా ఉంటే కారులో ఎమ్మెల్యే గారు ఉన్నారు. గన్మ్యాన్తో అరే నువ్వు అది ఖాళీ చేసి వెళ్ళిపోమని చెప్పి చెప్పడం జరిగింది అని చెప్పేసి ఎదరికి ఎమ్మెల్యే గారు చేలోకి వెళ్ళారు. తిరిగి వచ్చే
నేను టీడీపీ పార్టీ ప్రెసిడెంట్ అండి. మా పినకడిమి గ్రామంలో రెండు వేల పద్దెనిమిది వరకు పలగాని శ్రీనివాసరావు అనే అతను పార్టీలోనే ఉన్నాడు. కానీ రెండు వేల పంతొమ్మిదిలో పార్టీలో నుంచి వెళ్ళిపోయి రెండు వేల తొమ్మిదిలోనే ఈ రెవెన్యూకి ఆ భూమి ఇరిగేషన్ భూమి తీసుకొని రెండు వేల తొమ్మిదిలోనే నాకు ఎంఆర్ఓ గారు పట్టా ఇచ్చారు, పొజిషన్ పట్టా అని చెప్పి చెప్తున్నాడు అండి. అవన్నీ పచ్చి అబద్ధాలు. రెండు వేల పంతొమ్మిది ఇరవై ఒకటిలో ప్రెసిడెంట్ అయిన తర్వాత అతను దౌర్జన్యంగా, అది వంద సంవత్సరాల నుంచి వేరే వాళ్ళ చేతుల్లో ఉందండి ఆ భూమి. ఆ భూమిని తను దౌర్జన్యంగా తీసుకొని ఆ టైంలో అక్కడ ఉన్న మట్టి అంతా అక్రమంగా తోలుకొని ఆ తాటి చెట్లు అన్నీ తీసేసి శుభ్రంగా సదును చేసుకున్నాడండి. మన గవర్నమెంట్ వచ్చిన తర్వాత దాన్ని పేద ప్రజలకు ఇద్దామని చెప్పి విఆర్ఓ గారిని, ఎంఆర్ఓ గారిని అందరినీ పంపించి అది తీసుకోమని చెప్పి ఆరు నెలల క్రితం ఎంఆర్ఓ గారు చెప్పారండి. చెప్తే అతను అప్పుడు తప్పుకొని మళ్ళీ మొన్న వర్షాలు పడిన తర్వాత దానికి నీరు సదుపాయం లేదండి. వర్షాలు పడిన తర్వాత మొక్కలు పెట్టాడు. ఆ మొక్కలు పెడితే అది అద్దాకలా ఎవరో వెళ్ళి అటు వెళ్ళే భూమి కాదండి. కానీ ఎమ్మెల్యే గారు మొన్న బోరేశారు ఆయన సొంత పొలంలో.
కానీ కరెంటు కోసం అని చెప్పి అక్కడికి వచ్చారు. వస్తే వెళ్ళేటప్పుడు అతను మందు కొడుతున్నారు. నేను వెనకమాల వెళ్ళానండి. వెళ్ళేటప్పటికి చెప్పేసి వెళ్ళిపోయారంట. వెనకమాల వెళ్ళాను. వెళ్ళేటప్పుడు కూడా నువ్వు ఎందుకు ఈ పని చేస్తున్నావు అని చెప్పి నేను కూడా వెళ్ళిపోయానండి. తిరిగి వచ్చేటప్పుడు మళ్ళీ అతను మందు కొడుతుంటే పని అమ్మాయి అలా మిస్సెస్ ఉందని చెప్తున్నాడు అండి. అది పచ్చి అబద్ధం. ఆ అమ్మాయి ఇక్కడ నేను అదే టైంలో ఏలూరు నుంచి వస్తుంటే ఐదు గంటలకే సెంటాన్స్ దగ్గర కూరగాయలు పెట్టుకొని కూరగాయలు అమ్ముకుంటుందండి ఆ అమ్మాయి. అలా మిస్సెస్ వేరే పని మనిషిని పెట్టుకొని నీళ్ళు పోపించుకుంటున్నాడు. వచ్చేటప్పుడు కూడా మళ్ళీ మందు కొడుతుంటే ఈ లోపల వీఆర్ఓ గారికి ఫోన్ చేసామండి మేము. వీఆర్ఓ గారు వచ్చారు. గన్మ్యాన్ని వీఆర్ఓ గారిని వెళ్ళి అరే అబ్బాయి వాళ్ళు అతను మళ్ళీ మందు కొడుతున్నాడు, అది పద్ధతి కాదు, అది మనం పేద ప్రజలకి ఇద్దామన్నాం కదా, అవి తీసుకొని వెళ్ళి అతను పట్టుకొని అవి మామూలుగా గ్యా క్యాను అవన్నీ తీసుకెళ్ళి పంచాయతీ ఆఫీసులో పెట్టండి అని చెప్పారండి. చెప్తే అతను దౌర్జన్యంగా వాళ్ళ మీద తిరగబడితే అప్పుడే తీసుకొచ్చి అతను తీసుకెళ్ళి ఎస్ఐ గారికి ఫోన్ చేశారు. ఎస్ఐ గారు వచ్చి తీసుకెళ్లారండి. అంతేగాని ఎమ్మెల్యే గారు ఏమి అతను ఏం అనలేదు, అతను ఏం ముట్టుకోలేదండి.
వ్యక్తి నూట ఎనభై ఐదులో ఎకరం తొంభై నాలుగు సెంట్లు ప్రభుత్వ భూమిని ఇరిగేషన్ వాళ్ళకి సంబంధించిన కాలువ ఉంటే ఒక ఇరవై అడుగులు మేట ఇసుక మట్టి ఉన్నదాన్ని అతను సర్పంచ్ అయిన వాళ్ళ మిస్సెస్ సర్పంచ్ అయిన తర్వాత ఆ భూమిని ఆ మట్టి ఇసుక తరలించి ఆ ఎకర ఎకరం తొంభై నాలుగు సెంట్లు సాగు చేసుకుని అందులో మొదలు మొదలు కొబ్బరి మొక్కలు వేసాడు. అది కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత మన ఎమ్మెల్యే గారు ఆ బోరు కూడా వేసాడు. ఆ బోరుకి వేరే చోట ఉన్న సర్వే నెంబరు పెట్టి ఇక్కడ కరెంట్ తీసుకోవడానికి ట్రై చేశాడని చెప్పి ఆఫ్ చేసాం. ఆపిన తర్వాత ఆ కొబ్బరి మొక్కలు చచ్చిపోయినాయి. ఆ చనిపోయిన తర్వాత మళ్ళీ వర్షాలు పడేటప్పుడు వాటిల్లో కూరగాయ మొక్కలు పెట్టాడు. ఆ కూరగాయ మొక్కలు పెట్టిన దాని మీద మొన్న ఎమ్మెల్యే గారు అట ఆయన పొలంలోకి వెళ్తా ఏంటిది ఇట్లా మళ్ళీ సాగు చేశాడు కదా అని చెప్పేసి వెళ్ళిపోమని చెప్పి గన్మెన్తో కవర్ చేయడం జరిగింది. అతను నన్ను వెళ్ళమంటారు ఏంటనే వాదనలో గన్మెన్తో వాదన పడ్డాడు. ఆ వాదన పడిన దరిమిలా వీఆర్ఓకి ఫోన్ చేస్తే ఆయన వీఆర్ఓ గారు వచ్చి కంప్లైంట్ రాసి ఎస్ఐ గారికి అప్పచెప్పడం జరిగింది. దీనిలో ఎమ్మెల్యే గారి పాత్ర ఏ ఏ విధంగా లేదు. అతను నాకన్నా వయసులో చిన్నోడు, అతనికి నలభై మూడు కానీ నలభై ఐదు కానీ ఉంటాయి. దొంగ ఆధార్ సృష్టించుకుని రెండు వేల ఇరవై రెండు నుంచి కల్లుగీత కార్మికుడి కింద పెన్షన్ తీసుకుంటున్నాడు. ఇంకా అతనికన్నా పెద్దవాళ్ళు చాలామంది ఉన్నారు వాళ్ళు ఇవ్వాల్సిన పెన్షన్లు, కానీ ఏ ఒక్కరికి పెన్షన్ ఇవ్వకుండా అతను పెన్షన్ తీసుకుని లబ్ధి పొందుతూ మళ్ళీ ఎమ్మెల్యే గారు ఏదో నాకు నష్టం చేశాడు నన్ను చంపేస్తాగని చెప్పేసి చెప్తున్నాడు. ఎమ్మెల్యే గారు ఎవరిని కొట్టిన దాఖలాలు కానీ చంపిన దాఖలాలు కానీ ఎక్కడా లేవు. అది అతని విజ్ఞతగా.
అయితే నిన్న పినకడిమి గ్రామంలో జరిగిన పరిణామాన్ని చూస్తుంటే కళ్ళకి కట్టినట్టు ఏదైతే కొండలరావుపురం నుంచి వచ్చిన స్క్రిప్ట్ని, ఏదైతే స్క్రిప్ట్ వచ్చిందో ఆ స్క్రిప్ట్ని నిజంగా ఈ త్రిమూర్తులు ఉన్నారు ముగ్గురు. ఒక ఆయన మేఘా లక్ష్మణరావు, ఇంకో ఆయన మట్టా శంకరరావు, ఇంకొక తల్లి మట్టా రమ్య, ఏదైతే తాత రమ్య ఏదైతే ఈ స్క్రిప్ట్ని వాళ్ళు చదివి వినిపించారు. కొండలరావుపురం నుంచి ఏదైతే ఆ మాజీ ఎమ్మెల్యే కొఠారు అబ్బయ్య చౌదరి ఏదైతే స్క్రిప్ట్ పంపించాడో ఆ యొక్క స్క్రిప్ట్ని వాళ్ళు చదివి వినిపించారో అది జబర్దస్త్లో ఏదైతే స్క్రిప్ట్ కామెడీగా ఉంటుందో నిదర్శనం అని ఈ యొక్క సాక్షిగా మీ అందరికన్నా నేను తెలియజేసుకుంటున్నాను. నిజంగా పినకడిమి గ్రామంలో ఏం జరిగింది ఏందనేది మా యొక్క సోదరులందరికీ ప్రతి ఒక్కరికార మీకు తెలియజేశారు. నిజంగా ఆ ఎకరం తొంభై ఐదు సెంట్లు గార ఏదైతే ఇరిగేషన్ భూమి గతంలో ఇతను సర్పంచ్ అయిన తర్వాత అతను అధికారాన్ని అడ్డు పెట్టుకుని వారు వారి ఎమ్మెల్యేని అడ్డు పెట్టుకుని ఆ రోజు దాన్ని మొత్తం ఆక్రమించుకుని దాంట్లో ఉన్న ఇసుకను మొత్తాన్ని కార అమ్ముకుని కొన్ని లక్షల రూపాయలు పోగేసుకుని ఈ విధంగా చేస్తే, వారి ప్రభుత్వం మారిన తర్వాత మా మా కుటుంబ ప్రభుత్వం వచ్చిన తర్వాత మా ఎమ్మెల్యే గారు వచ్చిన తర్వాత మళ్ళీ రారూజీగా మళ్ళీ మా పార్టీలో జాయిన్ అవుతా కారా మా ఎమ్మెల్యే గారి దగ్గరకు వస్తే మా ఎమ్మెల్యే గారు ముందే గ్రహించి వీడు పార్టీ మీద ప్రేమతో కాదు కేవలం ఆ యొక్క ఎకరం తొంభై ఐదు సెంట్ల మీద ఉన్న ప్రేమతో వస్తున్నాడని దగ్గరికి దగ్గరికి కారా రానివ్వకుండా బయటికి పంపించిన వ్యక్తి ఎవరు ఉన్నారంటే మా ఎమ్మెల్యే గారు. ఎందుకు?
ఎస్ఎంఆర్ వారి ప్రశాంత్ రియల్ ఎస్టేట్స్ రూపంలో అదృష్టం మీ ఇంటి తలుపు తడుతోంది. మీరు ఊహించని విలువైన ఆస్తిని డ్రాలో గెలుచుకుని అదృష్టవంతులు కండి. నెల నెలా తేలిక వాయిదాలతో మీ పిల్లలకు ఉజ్వలమైన భవిష్యత్తును విలువైన ఆస్తి రూపంలో అందించండి. లక్కీ డ్రాలో duplex house, independent house, apartments, open plots తో పాటు ఒక కారును గెలుచుకునే అద్భుత అవకాశం. ఈ స్కీమ్లో చేరి మిమ్మల్ని మించిన అదృష్టవంతులు ఎవరూ లేరని నిరూపించండి. ఒకటవ నెలలో ఐదు ఓపెన్ ప్లాట్స్, ఒక హోండా అమేజ్ కార్. రెండవ నెలలో ఐదు ఓపెన్ ప్లాట్స్, ఒక టయోటా టైజర్ కార్. మూడవ నెలలో ఐదు ఓపెన్ ప్లాట్స్, ఒక కియా సోనెట్ కార్. నాలుగవ నెలలో ఐదు ఓపెన్ ప్లాట్స్, ఒక వోక్స్వాగన్ వర్టస్ కార్. ఐదవ నెలలో ఐదు ఓపెన్ ప్లాట్స్, ఒక హుండై క్రెటా కార్. ఆరవ నెలలో మూడు డూప్లెక్స్, ఒక విల్లా, తొమ్మిది టూ బిహెచ్కే అపార్ట్మెంట్లు, ఒక స్కోడా స్లావియా కార్ను గెలుచుకోండి. పథకం యొక్క లాభాలు: ప్రతి నెల రెండవ ఆదివారం డ్రా తీయబడును. లక్కీ డ్రాలో ప్రాపర్టీస్ పొందినవారు తరువాతి నెల నుండి సొమ్ము కట్టనవసరం లేదు. ప్రతి సభ్యునికి గ్యారంటీగా ప్రాపర్టీ లభిస్తుంది. ముఖ్య గమనిక: డెబ్బై ఐదు మంది సభ్యులకు మాత్రమే ఈ అవకాశం కలదు. కాలపరిమితి కేవలం ఆరు నెలలు మాత్రమే. Address: Prashanth Real Estates, Canara Bank line, Powerpet, Eluru. Phone nine five zero five two double eight seven eight six.